డొక్కల కరువును చూసినాం. మనము సంకటి తిని, కొర్రన్నం తిని, గొడ్డు కారం తిని, వట్టి రొట్టెలు తిని ఈ ప్రాంతంలో ప్రజలు జీవనాన్ని కొనసాగిస్తుంటారు. అట్లాంటి దుర్భరమైన పరిస్థితులలో చంద్రబాబు నాయుడు రాయలసీమ నెత్తిన బండలేసి తెలంగాణకు లిఫ్ట్ ఇచ్చి ఆయన గిఫ్ట్ తీసుకోవడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు నీ రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి వచ్చినా ఒక్కరొక్కరు వచ్చినా రాజకీయంగా మిమ్మల్ని తెగనరికైనా మా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ను ముందుకు తీసుకుని పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలను, కృతజ్ఞతలను తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాయలసీమకంటూ ఏదన్నా చేశారా అని ఆలోచిస్తే కేవలం రాయలసీమకు అన్యాయం తప్ప చేసింది ఏమీ లేదు. అలాంటిది ఈ రోజు రాయలసీమకి ఈ విధంగా అన్యాయం చేయాలని ఎలా అనిపించిందో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచించాలి. రాయలసీమ గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం వైఎస్ఆర్ కుటుంబం అని ఇందాక పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి డిస్ట్రిక్ట్స్ వైజ్, ప్రతి జిల్లా పరంగా కానివ్వండి, నియోజక పరంగా, మరి అంతేకాకుండా మండల పరంగా, గ్రామ పరంగా మనం అందరం కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయి ప్రతి ఒక్కరం కూడా ఈ సమస్యను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. రైతులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రతను గుర్తించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని అందరినీ కూడా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు తెలంగాణ దొంగలు చూస్తా ఉన్నాం మనం. శ్రీశైలంలోకి నీళ్లు రాకముందే జూరాల ద్వారా నెట్టంపాడు, కోయిల్ సాగరు, భీమా ద్వారా ప్రతిరోజు ఒక టీఎంసీ నీటిని డ్రా చేసుకుంటా ఉన్నారు. అదే విధంగా పాలమూరు రంగారెడ్డి మన శ్రీశైలంలోకి 799 అడుగులు ఉండగానే మనం పాలమూరు రంగారెడ్డి దిండి ద్వారా ప్రతిరోజు 2 టీఎంసీల నీటిని తరలిస్తా ఉన్నారు. అదే కాకుండా మన కల్వకుర్తి ద్వారా 0.45 టీఎంసీ డైలీ డ్రా చేస్తా ఉన్నారు. అదే విధంగా మన కల్వకుర్తి ద్వారా మా ఎస్ఎల్బిసి ద్వారా 0.50 నీటిని తరలిస్తా ఉన్నారు. అదే విధంగా విద్యుత్ పేరుతో డైలీ 4 టీఎంసీల నీటిని వాడుకుంటా ఉన్నారు. అంటే దాదాపు 8 టీఎంసీలు మనం ఏలు పెట్టకముందే డైలీ 8 టీఎంసీలు వాడుకుంటే ఈ రోజు మనకు అన్యాయం జరుగుతా ఉంది. ఈ అన్యాయాన్ని పోరాడదామా వద్దా? పోరాడదాం, పోరాడదాం, కడవరకు పోరాడు. ఇది కాదు, ఆట మొదలైందంటే ఇప్పటి నుంచి దబిడి దిబిడే, ఇంకేం పని లేదు, నిద్రపోనీయం ఎవరిని మనం నిద్రపోం, ఒకరిని నిద్రపోనీయం. 8 టీఎంసీలు మనకి ఈరోజు దుర్మార్గంగా 3 సార్లు మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు.
ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వేస్ట్ అని చెప్పడం మొదలుపెట్టినారు. మాకు చాలా బాధగా ఉంది. ఎందుకు బాధగా ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పాటు మా తాత బైరెడ్డి శేషసేనారెడ్డి గారు కూడా ఇదే పోతిరెడ్డిపాడు విస్తీర్ణం పెంచాలని చెప్పి, పెంచితే తప్ప రాయలసీమ బాగుపడదని చెప్పి ఆ రోజు పాదయాత్ర చేసినారు. ఆ రోజు కథలన్నీ మర్చిపోయినారు. ఈ రోజు రాజకీయ స్వార్థం కోసం ఎవరైనా పోయి నీళ్లు అడిగినారనుకో, అన్న మా నియోజకవర్గంలో ఏ రైతు కూడా నాయకుల దగ్గరికి పోయి నీళ్లు అడగకూడదు. పొరపాటున ఎవరైనా నీళ్లు అడిగినారనుకో, టీఎంసీ అంటే ఏందో చెప్పు అంటారు, క్యూసెక్ అంటే ఏందో చెప్పు అంటారు, హై లెవెల్ కెనాల్ అంటే ఏందో చెప్పు అంటారు, లో లెవెల్ కెనాల్ అంటే ఏందో చెప్పు అంటారు, రైట్ బ్రాంచ్ కెనాల్ ఏందో చెప్పు అంటారు, లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్ ఏదో చెప్పు అంటారు. అవన్నీ చదువుకునే మేము కూడా ఏఈలమో డిఈలమో ఇరిగేషన్ ఆఫీస్లోనో పనిచేసింది. ఇవి అడిగేటోళ్లకు టీఎంసీ అంటే ఏమో తెలియదు మాకు, కానీ ఆయన ఏ పార్టీలో ఉంటాడో కూడా మాకు తెలియదు. 2 రోజులకు ఒకసారి మమ్మల్ని విమర్శించడం తప్ప ఏం తెలియదు. ఈ తెలుగుదేశం వాళ్ళు ఒక్క పని కూడా చేయరు. చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది రెండే పని చేయడం కాదు. ఒకటి శిలాఫలకం వేస్తాడు, పని ఎవరైనా చేస్తే వచ్చి శంకు మళ్ళా రిబ్బన్ కటింగ్ చేసి పోతాడు. నమ్మి ఓటేస్తే 2 సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు మా నియోజకవర్గాల పక్కకు కూడా రాలే అన్నాం. ఆయన కేవలం 2-3 నియోజకవర్గాలు తప్ప ఏడ తిరగాడు.